జై శ్రీ గురుదేవ దత్తకి జై. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మన కుటుంబంలో కావచ్చు, లేదంటే మన బయట వ్యవస్థలో కావచ్చు, ఎవరైనా సరే మనకు వాళ్ళు నచ్చరు అనే అంశం మీద చిన్న వీడియో చేయాలనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంట్లో వాళ్ళు మనకి ఎప్పుడు నచ్చరండి. కానీ ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే మనకు నచ్చాలి ముందుగా. ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళతోనే కదా మనం మాట్లాడేది, మనం కలిసి ఉండేది. కాబట్టి మన ఇంట్లో వాళ్ళే మన ముందు నచ్చాలి. కానీ అన్ని కుటుంబాలని నేను చెప్పను. కొన్ని కుటుంబాల్లో ఎలా ఉంటారంటే, ఒక ఇంట్లో ఒక భార్య, భర్త, పిల్లలు, వాళ్ళ ఇంట్లో అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ ఆడపడుచులు, బావలు, మరదళ్ళు, ఇలా అంతా కలవస్తుందే కదా ఉన్నత అంటే ఉమ్మడి కుటుంబం అని అనుకుంటాం. అందులో ఎలా వస్తారంటే, ఎవరైనా పక్కన వాళ్ళు అడిగారనుకోండి, లేదా ఫ్రెండ్స్ అడిగారనుకోండి, వాళ్ళ అత్తగారు ఉందమ్మా, మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా అసలు, అబ్బా చాలా బాగా చూసుకుంటుంది అని చెప్తాం. అంటే ఇక్కడ దాన్ని బట్టి ఏమర్థమైంది, మన అత్తగారు మనకి ఇక్కడ నచ్చలేదు. అలాగే మన తోడుకోడలు మనకు నచ్చుతుంది, మన తోడుకోడలు మనకి నచ్చదు. మన తోడుకోడలు ఉంటుంది కదా, వాళ్ళకు వాళ్ళ ఆడపడుచు లేదంటే వాళ్ళ వాళ్ళ బంధువులు ఎవరంటే వాళ్ళకి నచ్చుతారు, మన తోడుకోడలు మనకు నచ్చదు. అలాగే మన అన్న మనకు నచ్చరు, మన తమ్ముడు మనకు నచ్చరు, మన పిన్ని కొడుకో పెద్దమ్మ కొడుకో మా సొంత తమ్ముళ్ళ కంటే కూడా ఇంకా బాగా చూస్తారు మమ్మల్ని అని అనుకుంటూ ఉంటాం. అలాగే మా చెల్లెల కంటే కూడా మా పెద్దమ్మ కూతురు, మా పిన్ని కూతురు ఇంకా నన్ను చాలా బాగా చూస్తుంది అని చెప్పుకుంటాం. లేదా తన బిడ్డల కంటే కూడా ఇంకొక బిడ్డలు ఉన్నారు, వాళ్ళ బిడ్డలు అబ్బాయి ఎంత బాగా చూసుకుంటారు నన్ను, అంటే ప్రాణంలాగా చూసుకుంటారు, కన్న బిడ్డలు కూడా అలా చూడరు అని చెప్పుకుంటాం. తర్వాత భర్త విషయంలోకి వచ్చిన అసలు వాళ్ళ ఆయన ఉన్నాడు, అసలు భార్యను ఒక్క మాట అన్నాడు, ఎంత బాగా చూసుకుంటాడో ప్రేమగా, మా ఆయన చూసుకుంటాడు కానీ అంత కాదులే అనని మనం క్యాజువల్, ఇవన్నీ క్యాజువల్గా మాటలు అనుకుంటాం. అలాగే మన అక్కకి తోడుకోడలు నచ్చుతుంది, మన చెల్లెలు తోడుకోడలు మనకు నచ్చుతుంది. అంటే నేను మనకు నచ్చే విషయం చెప్తున్నాను. కానీ ఎందుకో మనకు నచ్చరు. నచ్చే ఇది ఉన్నా కూడా మనకు ఈగో ప్రాబ్లం వచ్చి ఒక్కోసారి మనకు చెప్పలేం. దీన్ని నేనేమంటానంటే, మనం చూసే కోణంలో బట్టి మనకు ఉంటుంది. నిజంగానే నచ్చరు మన ఇంట్లో వాళ్ళు అనుకుందాం, కానీ ఏం చేయలేం కదా, మార్చలేం కదా. తప్పనిసరి వాళ్ళతోనే ఉండాల్సింది, తప్పనిసరి వాళ్ళతోనే మాట్లాడాల్సింది. మరి ఇంకెందుకు మనకి లేనిపోని ఇది పెట్టుకొని మనం వాళ్ళు నచ్చారు అనుకొని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మన వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఉండాలి? అసలు మన ఇంట్లో వాళ్ళు మనకు అనుగుణంగా ఉన్నా లేకపోయినా మనం వాళ్ళతోనే కదా ఉండాలి. కాబట్టి ఎప్పుడు మనం ఎప్పుడు అంటే పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లు పొరుగింటి వాళ్ళు కాదు మనం నచ్చాల్సింది, ముందు మన ఇంట్లో నచ్చి, అందుకే ఇంట గెలిచి రచ్చ గెలువు అన్నారు. కాబట్టి మన ఇంట్లో మనకు దాన్ని అంటే ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ కూడా మనం ఇచ్చేసుకొని వాళ్ళందరితో మనం బాగా అంటే కుటుంబ వ్యవస్థలో బాగా ఉండి తర్వాత వేరే వాళ్ళతో మనం ఉండాలి. కానీ మన ఇంట్లో వాళ్ళు వదిలేసి మన ఇంట్లో అందరితో విరోధం పెట్టుకొని మన ఇంట్లో వాళ్ళు మన నచ్చక ఎవరో నచ్చి, పైగా ఇంకొక విషయం కూడా మన తోడుకోళ్ళు కావచ్చు, మన అక్క కావచ్చు, మన చెల్లి కావచ్చు, మన బంధువులు ఎవరైనా కావచ్చు, మనం వాళ్ళతో మాట్లాడడం మానేసి ఫోన్లో కూడా వాళ్ళ బంధువులతో మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు సపోజ్ మా వియ్యపురాలు అనుకోండి, మా వియ్యపురాలు మాకు నచ్చరు, ఇంకొక వియ్యపురాలు నచ్చుతుంది, ఆవిడ గురించి ఈవిడ గురించి వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది అన్నమాట. అది తప్పు కదా. ఎప్పుడైనా మన వియ్యంకలు మన వియ్యంకలే, మన అన్న మన అన్నే, మన తమ్ముడు మన తమ్ముడే, మన అల్లుడు మన అల్లుడే, మన కూతురు మనది, మన బిడ్డలు మన వాళ్ళే, ఏవైనా కావచ్చు, మన బిడ్డలు మన వాళ్ళేనండి ఎప్పటికైనా. అందరూ ఎంత ఇదిగా ప్రేమగా అమ్మ అమ్మ అని పిలిచినా, లేదంటే నీ కూతురు కంటే నేను ఎక్కువ చూస్తానని చెప్పినా మనం ఒక్కోసారి బోర్లా పడతామండి. నా జీవితంలో ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది, అది మీతో పంచుకుంటాను. నాకు మా పాపకి కొంచెం ఒకసారి చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందండి. అది వేరే వాళ్ళు దాన్ని అదునుగా తీసుకొని నన్ను అమ్మ అమ్మ అని పిలిచి మొదలుపెట్టి మా పాప కంటే కూడా, ఇప్పుడు నేను అన్నాను కదా, మా పాప కన్నా కూడా ఎక్కువ నన్ను చూసుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా మనం ప్రేమ ఎక్కడ తక్కువైతే, ప్రేమ ఎక్కడ ఎక్కువైతే అక్కడికి వెళ్ళిపోతాం కదా. తక్కువైన వాళ్ళు ఎక్కువ చూపిస్తే దానికి మనం వెళ్ళిపోతాం. కానీ అలా వెళ్ళకూడదు. మన బిడ్డలు ప్రేమించినా ప్రేమించకపోయినా, కోపం వచ్చినా కోపం రాకపోయినా మనలాగే వాళ్ళకి కూడా పాపం వాళ్ళకి బాధలు, వాళ్ళ బాధ్యతలు అన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఎప్పటికైనా మన బిడ్డలు మన బిడ్డలే అని చెప్పి నేను అమ్మ నిన్ను చూసుకుంటాను, నువ్వు కట్టుబట్టలతో నా ఇంటికి వచ్చేసినా నేను చూస్తానమ్మా, ఆ నాన్న నువ్వు ఇద్దరు వచ్చేసినా చాలా హ్యాపీ అమ్మా అని చెప్పి మాతో చాలా అత్యంత అద్భుతంగా సన్నిహితంగా ఉండేదన్నమాట ఒక అమ్మాయి. బాగా కూతురంటే ఇలా ఉండాలేమో అనిపించేంతలా ఉందన్నమాట.
మా వారు మేమిద్దరం కూడా నిజంగా చూడు, మా అమ్మాయి తిరుపతిలో ఉండి కూడా మాకు నెలకొకసారి కూడా దగ్గర ఊరికి రాదు మా అమ్మని చూడడానికి. ఈ అమ్మాయి చూడు మా కోసం ఎంత కార్లు వేసుకుని ఎంత కష్టపడి వచ్చేస్తాందో, నిజంగా ఇలా ఉండాలి అనుకొని, అంటే మోసానికి చెప్తున్నాను అని బోర్లా పడిపోయి ఇంచుమించు చాలా డబ్బులు, డబ్బులేంటి, చీరలేంటి, నగలేంటి ఎన్నో ఇచ్చేసాం అన్నమాట. ఎందుకంటే మన బిడ్డలాగా చూస్తూ ఉంది కదా, కడుపులో పుడితేనే నా బిడ్డ, కడుపులో పుట్టకపోయినా బిడ్డే, ఇలాంటి వేదాంతాలు చెప్తాం మనం ఎప్పుడైనా. కానీ కాదు, కానీ కాదు, మన కడుపులో పుడితేనే బిడ్డ, మనకు కూడా పుట్టిన వాళ్ళే మన రక్త సంబంధం అంటే అందరూ కాదు మనం అనుకుంటాం, కాదు. ఎక్కడో ఉండొచ్చేమో వేలల్లో, నేను కాదని చెప్పను, కానీ మంది మందే, ఎప్పటికైనా పరాయిది పరాయిదేనండి. అలా మోసం చేసి, అలా మన గురించి ఎంతో లబ్ధి పొంది, మన దగ్గర ఎంతో డబ్బులు తీసుకొని ఈరోజు కనీసం మన ఇంటి వైపు కూడా, గుమ్మం వైపు కూడా చూడదండి. అలా అమ్మ అమ్మ అని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి నా కన్నబిడ్డలైతే నన్ను అలా వదిలిపెట్టారు కదా. మన డబ్బులు ఇవ్వు, ఇవ్వకుండా పో, చూడు, చూడకుండా పో, వెళ్ళు, వెళ్ళకుండా పో, ఎప్పుడైనా సరే మన బిడ్డలు మన బిడ్డలే. ఎప్పుడైనా మన అమ్మ మనమ్మే. మనం వేరే వాళ్ళని అమ్మ అని ఎంతో ముద్దుగా పిలవచ్చు, ప్రేమగా పిలవచ్చు, కానీ మన అమ్మ మందేనండి, మన ఇల్లు మందే, మన కుటుంబం మందే. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు వాళ్ళు వీళ్ళు నచ్చడం కాదు, ముందు మన ఇంట్లో వాళ్ళు నచ్చి వాళ్ళతో సన్నిహితంగా ఉండి వాళ్ళతో ప్రేమగా ఉండిన తర్వాతనే ఇంకెవరైనా మనము చూసుకోవాలన్నా, లేదంటే మనం వాళ్ళతో స్నేహం చేయాలన్నా ఏదైనా సరే ముందు కుటుంబ వ్యవస్థకే ప్రాధాన్యత ఇవ్వాలి అని నా జీవితంలో నా అనుభవం ద్వారా తెలిసింది. మరొకసారి మరొక వీడియోలో మళ్ళొకసారి కలుసుకుందాం. సాయినాథ్ మహారాజ్కి జై మా.